Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ కూడా శుభములు. ఈరోజు ఉదయకాల సమయంలో మనమందరము కూడా రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మనము ప్రతి దినము ఈ ఉదయకాల సమయంలో మొట్టమొదటగా మన లోకరక్షకుడైన ప్రభు యేసుక్రీస్తుల వారిని పరిశుద్ధ గ్రంథంలో పొందపరిచినటువంటి అనేకమైనటువంటి విషయాలను మనము ధ్యానించుకున్న తర్వాత నిత్య మన జీవితంలో మనము ఉదయం కాల సమయం మొదలుకొని నిద్రించు కాల సమయం వరకు దేవుని కృపచేత ఆశీర్వదించబడి రక్షించబడి మనమందరం కూడా ఆయన యొక్క కృపలో మనము మన జీవితాన్ని గడుపుటకు ఈ ఉదయకాల సమయంలో మొట్టమొదటిగా యేసు నామున మనము కార్యక్రమంలో పాలుభాగస్తులైనటువంటి రక్షణ వాక్య కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ కూడా మరొకసారి వందనాలు. మరి నేటి దినము యథావిధిగా ప్రారంభపు ప్రార్థన ద్వారా మనము వాక్యంలోనికి మనం వెళ్దాము. ముందుగా ప్రారంభపు ప్రార్థన. లోకరక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. యేసయ్య, మీ నామాన్ని ప్రతిరోజు ఈ ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి, మీరు ఇచ్చినటువంటి గొప్ప మా యొక్క ఆయుష్కాలంలోని మేము మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టిగాను, మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప శక్తిని బట్టిగాను ప్రభువా, పరిశుద్ధ గ్రంథ లేఖనాలను ప్రభువా నాయన మేము మా యొక్క జీవితంలోని మీరు మా యొక్క జీవితకాలం అంతా కూడా మీరు ఇచ్చిన ఆయుష్కాలాన్ని మేము స్తుతించి ఆరాధించి జీవించుటకు గాను ఈ లోక మార్గంలోని ప్రభువా నాయన మా క్రియల్లోని మేము పాలుభాగస్తులు అవుటకు గాను మీరు మమ్మల్ని ఆశీర్వదించి దీవించి నడిపించుటకు గాను తగిన శక్తిని, బలాన్ని, కృపను మీరు ప్రభువా ఇచ్చి మమ్మల్ని దీవిస్తున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో పాలుభాగస్తులై ప్రభువా నాయన మిమ్మల్ని స్తుతించి మరి మిమ్మల్ని ఆరాధించి ప్రభువా నాయన మా యొక్క విజ్ఞాపన ద్వారా ప్రభువా నాయన మీరు మమ్మల్ని ఆశీర్వదించే విధంగా ప్రభువా కాచి కాపాడే విధంగా ప్రభువా దీవించమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మత్తయి సువార్త 12వ అధ్యాయమును మనము ప్రారంభించుకునే విధంగా మనము ఈరోజు ఒక కార్యక్రమంలో మత్తయి సువార్త 12వ అధ్యాయంలో మొత్తంగా మనకి 50 వర్సెస్ ఉన్నాయండి. ఇందులో మనము మొట్టమొదటిగా రెండు భాగాలుగా మనము ఏదైతే కొండ మీద ప్రసంగంలో ఉన్నటువంటి కొన్ని అధ్యాయాలు మనం 5వ అధ్యాయాన్ని రెండు భాగాలు ఎలా అయితే చేసుకున్నామో ఈ యొక్క మత్తయి సువార్త 12వ అధ్యాయంలో కూడా 50 వచనాలు ఇక్కడ మనకి పొందుపరచడం జరిగింది. కాబట్టి దీన్ని మనము రెండు భాగాలుగా చేసుకొని మొదటి భాగంలో 1వ వచనం నుంచి 27వ వచనం వరకు, ఆ తర్వాత 28వ వచనం నుంచి 50వ వచనం వరకు రెండవ భాగంలో మనము దీన్ని పూర్తిగా మనము చదివి ధ్యానించుకుందాం. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వాక్యమును మనం చదివేటప్పుడు బైబిల్ని ఉన్న వాక్యాన్ని మీరు కూడా ఫాలో అవుతూ ధ్యానించుకున్నట్టయితే మనము దేవుని యందు రక్షణ పొంది వాక్యం ద్వారా బలపడే అవకాశము, వాక్యాన్ని మనం అర్థం చేసుకునే శక్తి దేవుడు మనకి కలుగు చేస్తాడు. కాబట్టి ముందుగా మనం ఇక్కడ మొదటి వచనం చూస్తే, ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెలుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి. రెండవ వచనము, పరిసయ్యులు అది చూచి, ఇదిగో విశ్రాంతి దినమున చెయ్యకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, మూడవ వచనము, ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా నున్నవారును ఆకలి కొని ఉండగా దావీదు చేసిన దాని గురించి మీరు చదవలేదా? నాలుగవ వచనము, అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులై తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సుముఖపు రొట్టెలు తినెను. ఐదవ వచనము, మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమున ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదువులేదా? నాలుగవ వచనము, దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. ఏడవ వచనము, మరియు కనికారమునే కోరుచున్నాను గాని బలిని నేను కోరను అను వాక్య భావం మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులను తీర్పు తీర్చక పొందురు. ఎనిమిదవ వచనము, కాగా మనుష్యుడు కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. తొమ్మిదవ వచనము, ఆయన అక్కడ నుండి వెళ్ళే వారి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చేయగలవాడొకడు కనబడెను. 10వ వచనము, వారు ఆయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. 11వ వచనము, అందుకైన మీలో ఏ మనుష్యునికైనా ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకొని పైకి తీయుడా? 12వ వచనం, గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు, కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి. 13వ వచనము, ఆ మనుషునితో నీ చెయ్యి చాపుము అనెను. వాడు చెయ్యి చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను. 14వ వచనము, అంతటా పరిసయ్యులు వెలుపలికి పోయి ఆయనను ఎలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. 15వ వచనము, యేసు ఆ సంగతి తెలుసుకొని అచ్చట నుండి వెళ్ళిపోయెను. బహుజనులు ఆయనను వెంబడింపగా. 16వ వచనము, ఆయన వారినందరినీ స్వస్థతపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. 17వ వచనము, ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగు జరిగెను. అదేమనగా, ఇదిగో 18వ వచనము, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటుని, ఈయన నా ప్రాణమును కిష్టుడై నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయను. 19వ వచనము, ఈయన జగడమాడుడు, కేకలు వేయుడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికి వినబడదు. 20వ వచనము, విజయమందుటకు న్యాయవిధిని ప్రబలము చేయ వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసె నేరను ఆర్పడు. 21వ వచనము, ఈయన నామమందు అన్యజన్యులు నిరీక్షించెదరు అనునదే. 22వ వచనము, అప్పుడు దయ్యము పట్టిన గుడ్డివాడును మూగవాడునైన ఒకడు ఆయన యొద్దకు తేబడెను. ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాటలాడి శక్తియు చూపుగలవాడు ఆయను. 23వ వచనం, అందుకు ప్రజలందరూ విస్మయముంది ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండరి. పరిసయ్యులు ఆ మాట విని, వీడు దయ్యములకు అధిపతి అయిన బయెల్జెబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనరి. 25వ వచనము, ఆయన వారి తలంపులు నెరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును. తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు. 26వ వచనము, సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును. అట్లా అయితే వాని రాజ్యం ఎలాగు నిలుచును? నేను బయెల్జెబూలు వలన దయ్యములు వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు? ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, నేటి దినములో మనము పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 12వ అధ్యాయంలో మనము 1వ వచనం నుంచి 27 వచనములు మనము చదువుకున్నాము. మరి ముఖ్యంగా మత్తయి సువార్త 12వ అధ్యాయము, ఈ అధ్యాయం ఒక 50 వచనముల యొక్క సారాంశము మనం ముందు తెలుసుకున్నట్టయితే, ఆ తర్వాత మత్తయి సువార్తలో మనం చదివిన 1వ అధ్యాయం నుంచి 27 యొక్క అధ్యాయాలు మనము తర్వాత వీటిని విశ్లేషించుకుందాము. ముందుగా సారాంశము, అసలు ఈ మత్తయి సువార్త 12వ అధ్యాయం అంతటా కూడాన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు విశ్రాంతి దినము అంటే పాత నిబంధనల సబ్బాతు దినము అని ఏ రకంగా అయితే దాన్ని పిలవడం జరుగుతుందో, కృపా సువార్త క్రొత్త నిబంధనలోని విశ్రాంతి దినము రోజు కూడా దీన్ని మనము ఏ రకంగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు విశ్రాంతి దినము రోజు ఎటువంటి స్వస్థతలు చేసి ఉన్నారు, విశ్రాంతి దినం గురించి అప్పుడు ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు ఉద్దేశించి క్రొత్త నిబంధనలోని యేసుక్రీస్తుల వారు వచ్చిన తర్వాత విశ్రాంతి దినం రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, వాటిని పరిసయ్యులు ఆయనను అవమానిస్తున్నప్పుడు వాక్యము ద్వారా వాక్యముతో సమాధానం ఏ విధంగా చెప్పారు, పాత నిబంధనలో ప్రవచనాలను కొత్త నిబంధనలో కొత్తగా ఏర్పరచిన ప్రభు యేసుక్రీస్తుల వారు రక్షణ సువార్త ద్వారా కృపా సువార్త ద్వారా ఎటువంటి విషయాలు అనేవి మనము ఇందులో తెలుసుకుంటాము. ఆ తర్వాత మనము ఇక్కడ మనం గమనించినట్టయితే 1వ అధ్యాయం నుంచి 1వ వచనం నుంచి 27 వచనాల్లో మనం చూసినట్టయితే మరి ముఖ్యంగా ఇక్కడ విశ్రాంతి దినము రోజు, ముఖ్యంగా విశ్రాంతి దినము రోజు అంటే ఏంటి? మనకి విశ్రాంతి దినం ఎప్పుడు? సోమవారమా లేదంటే శుక్రవారమా? కాదు కదా. విశ్రాంతి దినము మనం ఎప్పుడూ కూడా ఆదివారము ఆచరిస్తాము, కానీ విశ్రాంతి దినం ఎప్పుడు కూడా శనివారం. మనము ఆదివారం అనేది మనకి పునరుద్ధార దినము. అంటే మనము క్రొత్త నిబంధనలో క్రీస్తు కృపా సువార్తలో మనం తెలియజేసినటువంటి కొత్త విషయం ఏంటంటే, మనం ఆదివారం అనేది మనం పునరుద్ధార దినం రోజు మనము దేవుణ్ణి మనము ఆరాధించుకుంటాం. కాబట్టి అటువంటి విశ్రాంతి దినము, పాత నిబంధనలో విశ్రాంతి దినం అనేది ఏదైతే ఉందో, క్రొత్త నిబంధనలో మనం వచ్చేసరికల్లా ఆదివారం పునరుద్ధార దినము. ఈ దినము రోజు కొన్ని విషయాలు పరిసయ్యులు ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఉద్దేశించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. అందులో విశ్రాంతి దినం రోజు ఆయన శిష్యులు చేస్తున్నటువంటి అనేక విషయాల్ని ఏ రకంగా వారు తప్పుపట్టారు, ఆ విషయాల్ని ప్రభు యేసుక్రీస్తుల వారు ఏ విధంగా బయలుపరిచి వారికి వివరణ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే రెండవ విషయం వచ్చేసరికల్లా ఇక్కడ మనం చూస్తే ఊచ చేయగలవాడు ఒకడు, అంటే ఊచ చేయగలవాడు ఏ రకంగా స్వస్థత పొందాడు, అప్పుడు కూడా పరిసయ్యులు ఏ రకంగా వారిని ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఆయన్ని ఏ రకంగా వారు విమర్శించారు. ఆ తర్వాత అక్కడే కూడా మనం చూస్తే మనం గమనించినట్లయితే అక్కడ ఆయన్ని ఆలోచన చేశారు, ఏ రకంగా ఆయన ఏ రకంగా సంహరిద్దుము అనే ఒక విషయాన్ని కూడా ఆలోచన చేశారు. మూడో విషయం వచ్చేసరికల్లా తండ్రి చేత మనిషి కుమారుడు ఏర్పరచుకున్న విధానాన్ని వివరించడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ ఒక గుడ్డివాడు ఒక మూగవాడిని ఏ రకంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వస్థపరిచినట్టయితే అటువంటి సమయాల్లో కూడా పరిసయ్యులు ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ యొక్క స్వస్థతలు చేసిన విధానాన్ని ఆయన పోల్చిన విధానం, అంటే బయల్జెబూలు, దెయ్యములకు అధిపతి అయిన బయల్జెబూలుతోని ఆయన పోల్చిన విధానానికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏ రకమైన సమాధానం చెప్పారు అనేది మనము చదువుకున్నటువంటి 1వ వచనం నుంచి 27 వచనంలోనే ముఖ్యంగా ఉన్నాయి. ఇందులో మనం కొన్ని విషయాలు విశ్లేషించుకున్నట్టయితే ఈ యొక్క 27 వచనాల్లో ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మనము 7వ వచనం మనం చూసినట్టయితే, నేను కనికారమే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అనే వాక్యభావం మీకు తెలిసినట్లయితే నిర్దోషులను దోషులను తీర్పుకు తీర్చిపోదురు. అంటే ఇక్కడ ఏదైతే ఆయన శిష్యులు విశ్రాంతి దినము రోజు పంట చేనులో వెళ్తున్నప్పుడు ఆ తిన్నెలను వారు తీసుకుని తింటున్నటువంటి విషయాన్ని వారు పరిసయ్యులు ఇది మీ శిష్యులు ఈ విధంగా చేస్తున్నారని పోల్చినప్పుడు, అదే విధంగా పాత నిబంధనలో కూడా అక్కడ యాజకత్వం చేస్తున్నటువంటి వారు దేవాలయ మందిరంలోని దావీదుకు సంబంధించి అక్కడ జరిగినటువంటి అనేక విషయాలను ఆయనతో పాటు ఆయన పరివారంలో అక్కడ ఉన్నప్పుడు యాజకత్వం సమయం చేస్తున్నప్పుడు దేవాలయాల్లోనే సుముఖపురట్లు తిన్న విషయాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు పోల్చి చెప్పి, విశ్రాంతి దినం అనేది అది నేరం కాదు, ఆ రోజు ఏ ఒక్క వ్యక్తినైనా సరే మనము స్వస్థతపరిచే విధానంలోని కానీ ఆ తర్వాత అద్భుతాలు చేసే విషయంలో కానీ ఎక్కడా కూడా తప్పు లేదు. ఒకవేళ అది తప్పు అనుకుంటే మరి పాత నిబంధనలోని విశ్రాంతి దినం రోజు యాజకులు ఏ రకంగా వారు తప్పు చేసినప్పటికీ కూడా వారు నిర్దోషులై ఉన్నారు అనే ఒక వాక్యాన్ని ఇక్కడ మనకి సెలవివ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తర్వాత ఊచ చేయగలవాడు ఒకడు ఆయన స్వస్థతపరిచిన విధానాన్ని గురించి వివరించడం జరిగింది. అంటే 9వ వచనం నుంచి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే 17వ వచనం వరకు కూడా స్వస్థత పొందినటువంటి ఒక వ్యక్తిని వారు ఏ విధంగా పరిసయ్యులు విమర్శించారు అంటే, అక్కడ విశ్రాంతి దినం రోజు, ఇది కూడా మళ్ళీ రెండో పాయింట్, విశ్రాంతి దినం రోజు ప్రభు యేసుక్రీస్తులో చేసిన స్వస్థతని ఆధారంగా చేసుకొని పరిసయ్యులు ఆయన తప్పును చూపించడం కోసం చెప్పినప్పుడు ప్రభు యేసుక్రీస్తుల వారు కూడా దీనికి సమాధానం చెప్పగలిగింది. నీ ఇంట్లోనూ కానీ లేదు నీకు సంబంధించినటువంటి ఏదైనా ఒక జంతువు కానీ మన పరిసర ప్రాంతాల్లో అది ఆ విశ్రాంతి దినం రోజు దేనికైనా హాని కలిగి ఉన్నప్పుడు, మన కళ్ళ ముందు అది హాని జరుగుతున్నప్పుడు, ఒక మనిషికి కానీ లేదు ఒక జంతువుకి కానీ లేదు మనకు కానీ ఏదైనా ఒక హాని జరుగుతున్నప్పుడు మనము ఏ విధంగా అయితే ప్రాణరక్షణ కోరుకుంటామో ఆ దినమున మనం ఖచ్చితంగా అదే విధంగా కూడా స్వస్థత చేయడం అనేది తప్పు కాదు అనే ఒక ఉద్దేశాన్ని ఇక్కడ మనం 9వ వచనం నుంచి మనము 17వ వచనం వరకు కూడా మనం చూడవచ్చు. ఆ తర్వాత 18వ వచనం నుంచి మనము 21వ వచనం వరకు చూసినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తుల వారిని లోకరక్షకుడుగా పరమ తండ్రి ఎందుకు ఆయన ఏర్పరచుకున్నారు అని చూస్తే ఇక్కడ వాక్యము మనకి ఏమిస్తుంది? ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులను న్యాయవిధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడుడు, కేకలు వేయుడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికి వినబడదు, విజయం అందుటకు న్యాయవిధిని ప్రబలము చేయ వరకు ఈయన నలిగిన రెల్లును విరవడు, మకమకలాడుచున్న అవిసెనేరను ఆర్పరుడు, ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అను నదే, అన్యజనులందరూ నిరీక్షించెదరు అనునదే. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే not only Israel, సమస్త అన్యజనులందరూ కూడా లోకరక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క నిరీక్షణ కోసము ఎదురు చూస్తూ ఉండేవారే అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఆ తర్వాత 22 నుంచి మనం చూసుకుని 27 వరకు అక్కడ మనం గమనించైతే ఒక గుడ్డివాడికి ఒక మూగవాడికి కూడా స్వస్థత కలుగు చేసినప్పుడు అక్కడ ప్రభు యేసుక్రీస్తుల వారు చేసిన స్వస్థను మూడోసారి కూడా పరిసయ్యులు ఆయనని అవమానపరచుటకు కానీ, లేకపోతే ఆయన చేసినటువంటి స్వస్థతలను ఉద్దేశించి కానీ, ఆయనని అనేక విషయాల పట్ల ఆయనని విమర్శాత్మకంగా విమర్శించి ఎక్కడ తప్పు దొరుకుతాడు, ముఖ్యంగా ఆయన ఎక్కడ తప్పు చేస్తాడు, ఆయన ఈ యొక్క సమయంలో ఏ ఒక్క తప్పు చేసినా కూడా దాన్ని వారు లబ్ధి పొందే విధంగా ఈ పరిసయ్యులకు ఉన్న ఆలోచన ఎప్పుడు కూడా తప్పుడు బుద్ధే. ఎప్పుడు ప్రభువు యేసుక్రీస్తు వారిని ఆయన బోధని వక్రీకరిద్దాము, లేదంటే ఆయన చేసే పని అంతని కూడా నాశనం చేద్దాము ఒక భావం కలిగిన వ్యక్తులకి ఆయన ఇచ్చినటువంటి సమాధానం కూడా ఏంటి అని అంటే, ఒక దెయ్యము పట్టిన వ్యక్తిని మీరు నన్ను పోలుస్తున్నారు కదా, మరి నేనే ఒకవేళ దెయ్యం పట్టిన వ్యక్తిని అయితే ఇక్కడ మీరు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక వాక్యము మనకి సెలవిస్తుంది. అందుకు ప్రజలందరూ విస్మయం పొందెను. స్వస్థత ఇచ్చిన తర్వాత ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండరి. పరిసయ్యులు ఆ మాట విని వీడు దెయ్యములకు అధిపతి అయిన బయెల్జెబూలు వలననే దెయ్యములు వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనరి. ఆయన వారి తలంపులు నెరిగిన వారితో ఇట్లనెను, ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ సృష్టించిన సృష్టిలో సమస్తమైనటువంటి మానవుల యొక్క ఆలోచనల విధానాలు కానీ మన తలంపులు ఎరిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తి అక్కడ ఉన్న పరిసయ్యుల యొక్క తలంపులను యొక్క గ్రహించి వారు ఆయన ఏ రకమైన సమాధానం ఇచ్చాడో ఇక్కడ మనం చూద్దాము. ఇక్కడ ఏంటంటే ఒక ప్రవచనంతో ఆయన చక్కగా ఒక మంచి ఉపమాన రీతిలో ఆయనకు చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఏమని చెప్పారంటే, ఆయన వారి తలంపులు నెరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును, తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనా ఏ ఇల్లైనను నిలవదు. సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును. అట్లయితే వాని రాజ్యం ఎలాగ నిలుచును? నేను బయల్జెబూలు వలన దెయ్యములు వెళ్ళగొట్టుచున్నాను ఎడల మీ కుమారులు ఎవరి వలన వీటిని వెళ్ళగొట్టుచున్నారు అంటే దీనికి అర్థం ఏంటంటే, పాత నిబంధనలోని దావీదు గారు కూడా ఆయన యొక్క ప్రార్థనల ద్వారా, ఆయన యొక్క క్రియల ద్వారా కూడా మంచి స్వస్థతల విషయంలో కానీ లేదంటే కొన్ని అద్భుతాలు చేయడం జరిగింది కదా. మరి ఇక్కడ నేను చేసినటువంటి ఈ అద్భుతాలు మీరు దెయ్యములు పట్టినటువంటి బయల్జెబూలతో పోలుస్తున్నారు. ఒక మనిషిలో నుంచి దెయ్యాన్ని నేను తీసివేసినట్టయితే అక్కడ మరి నేను దెయ్యములకు అధిపతిని కాబట్టి ఎలా తీయగలను? అక్కడ దెయ్యాన్ని ఉంచినట్టయితే అక్కడ రాజ్యాలు అనేవి నిలకడగా ఉంటాయి కదా. మరి నేను ఆ విధంగా చేయలేదు. అదేవిధంగా అక్కడ పోలికగా దావీదు గారిని చూపిస్తూ ఇక్కడ చెప్పిన విషయం ఏంటంటే, ఒకవేళ అలా చేసినట్టయితే రాజ్యము పాడైపోవును, పట్టణమైనను పట్టణమైన నిలవదు, అదేవిధంగా ప్రదేశమైనను నిలవదు అనే ఒక విషయాల్ని ప్రభు యేసుక్రీస్తుల వారు క్షుణ్ణంగా ఇక్కడ విశ్లేషించడం జరిగింది. ఈ యొక్క మత్తయి సువార్త 12వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి 27 వచనాల్లో కేవలం విశ్రాంతి దినము రోజు పరిసయ్యులు ఏ రకంగా విశ్రాంతి దినము రోజు ఆయన శిష్యులు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు చేసినటువంటి కార్యక్రమాలనే కానీ వారు తప్పు పట్టుటకు అనేక శత విధాలుగా వారు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయాలను పోలుస్తూ చెప్పినప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు వారి యొక్క తలంపులు ఎరిగిన మనిషి కాబట్టి వారికి వాక్యము నుంచి వాక్యముగానే వారికి సమాధానం ఇవ్వడం జరిగింది. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి నీ నా జీవితంలో కూడా మన తలంపులను ఎరిగినటువంటి లోకరక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తుల వారికి మనం చేస్తున్నటువంటి ఈ లోక మార్గంలో ఆయన ఇచ్చిన ఆయుష్ కాలంలో మనము మన యొక్క క్రియల గురించి కానీ మన తలంపుల గురించి కూడా ఆయనకి క్లుప్తంగా తెలిసినటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి అనుదినము కూడా మనము నిరీక్షణ కలిగి ఉండి, గొప్ప విశ్వాసం కలిగి ఉండి, నమ్మకం కలిగి ఉన్నట్లయితే నీ నా జీవితంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ప్రతి దినము కూడా నీవు నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క ఆలోచనలను, నీ యొక్క పూర్తి నమ్మకాన్ని ఆయన మీద పెట్టి నీ యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టిన వారు అయితే ఖచ్చితంగా మనము బలముతో శక్తితో మనము ప్రతి విషయంలో విజయం పొందిన వారము అవుతాము. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ వాక్యానుసారంగా మన జీవితాన్ని మనం ఏ రకంగా మలుచుకోవాలనేది మనం గమనించుకున్నట్టయితే మనం ఖచ్చితంగా మంచి విశ్వాసులుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారి దగ్గర నుంచి మనము ఆశీర్వాదం పొందుతాం. తలలు వంచుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. యేసయ్య ప్రభువా తండ్రి, నేటి దినము మత్తయి సువార్త 12వ అధ్యాయంలో ప్రభువా ఉన్నటువంటి 50 వచనాల్లో మొదటి వచనం నుంచి 27 వచనం వరకు కూడా ప్రభువా తండ్రి ఆయన మీరు పొందపరిచి మీరు చేసినటువంటి అనేకమైనటువంటి అద్భుత కార్యాల విషయాల పట్లగాను ప్రభువా పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రాన్ని ప్రభువా తండ్రి మీరు ఎక్కడ కూడా చులకన లేకుండా ప్రభువా తండ్రి మీరు ఎంతో గౌరవిస్తూ ప్రభువా నాయన కృపా సువార్తలో కూడా ప్రభువా నాయన అట్టి విషయాలను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిసయ్యులను ఉద్దేశించి ప్రభువా మీరు ఇచ్చిన వివరణ బట్టిగాను ప్రభువా తండ్రి ఎంతో గొప్ప విషయాలు మేము తెలుసుకున్నాం నాయన. ప్రభువా తండ్రి అట్టి విధంగానే మా జీవితంలో ప్రభువా తండ్రి మేము ఎన్నో విషయాలు తెలుసుకోలేనప్పుడు ప్రభువా తండ్రి నిత్యము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని మీ మాటలు మేము తెలుసుకుని ప్రభువా మా జీవితానికి మేము అప్లై చేసుకుని ప్రభువా పూర్తి విశ్వాసముతో నమ్మకంతో ప్రభువా మా తలంపులు కలిగిన విధంగా ప్రభువా మీరు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు నాయన. మరి నేటి దినము ప్రభువా రక్షణ వాక్య కార్యక్రమంలో పాలిభాగస్తులై ప్రభువా తండ్రి మా యొక్క తలాంపులను ప్రభువా నిత్యమును కూడా మీ యొక్క ఆలోచన ద్వారా ప్రభువా తండ్రి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని దీవిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభువా తండ్రి. మరి నేటి దినము ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమం పాలుభాగస్తులైన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ప్రభువా తండ్రి దీవించండి నాయన. పరలోకపు ప్రార్థన. పరలోకమున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరబడును గాక. నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయుము. ఇతర అపరాధాలు మీరు క్షమించిన ప్రకారం తండ్రి మా అపరాధాలు మీరు క్షమించును. శోధనల నుంచి దుష్టు నుండి మమ్మల్ని రక్షించండి ప్రభువా. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా వందనాలండి. మరి నేటి దినము మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో మత్తయి సువార్త 12వ అధ్యాయము 1 నుంచి 27 వచనములు మనము పూర్తి చేసుకున్నాము. అదేవిధంగా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని ఆదరిస్తున్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ, యవనస్తులందరికీ, పెద్దవాళ్ళందరూ కూడా మన రక్షణ వాక్య కార్యక్రమాన్ని అందరికీ కూడా షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా బెల్ సింబల్ ఖచ్చితంగా మీరు ఆన్ చేసినట్టయితే మన యొక్క నోటిఫికేషన్స్ వస్తాయి. మరి ముఖ్యంగా మీ అందరికీ కూడా ఒక విన్నపము, ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో మనం కష్టపడి దేవుని పరిశుద్ధ నామంని మనం బలపరిచే మనం అందరం కూడా పాలిభాగస్తులై ఉన్నాం. కాబట్టి మన యొక్క ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో మనం ప్రతి వర్సెస్ని చదువుతున్నాము, అదేవిధంగా విశ్లేషణ చేసుకుంటున్నాం. కాబట్టి ఇది రాబోయే జనరేషన్లో చాలామందికి ఉపయోగపడేటువంటి ఒక ప్రోగ్రాము. ఈ యొక్క ప్రోగ్రామ్ని మీరు అందరూ కూడా మీ యొక్క ఆదరణ చేత ఆదరించబడి దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా ఖచ్చితంగా చేరవేసే సువార్తని ఏ రూపంలో మనం చేరవేసినా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనం ఉపయోగిస్తున్నటువంటి ఈ మాధ్యమాన్ని మనం ఖచ్చితంగా మన రక్షణ వాక్యాల ప్రోగ్రామ్ని మిగతా వ్యక్తులకు కూడా మీరు చేరవేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా వందనాలు.